Good morning good morning all K B C N MOONEX family friends. నేను శివాజీ వర్మన్. మన MooNEX ఎక్స్చేంజ్లో ఈ రెండు రోజులు కూడా ప్రకటించిన బొనాంజాల వివరాలు మీరు వివరాల్లోకి వెళ్తే, ఏదైతే ఎర్లీ బర్డ్ బొనాంజా క్లోజ్ అయ్యిందో దాన్నే మళ్ళీ రివైజ్ చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు, అంటే క్రిస్మస్ పండగ ఆఫర్గా ఈ రెండు బొనాంజాగా నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి మొన్న రాత్రి నుంచి కూడా ఎవరైతే నలుగురిని చేసుకొని ఉంటారో ఐదో పర్సన్ నుంచి ఎంతమందిని, అంటే అన్లిమిటెడ్, మీరు ఐదుగురిని వేసుకోండి, పది మందిని వేసుకోండి, పదివేలు వేసుకోండి, ఎటువంటి వితౌట్ ఎనీ కండిషన్ ఐదో పర్సన్ నుంచి డబల్, అంటే ఎర్లీ బర్డ్ బొనాంజా అని అంటే మీకు first level commission two two dollars ఏదైతే వస్తుందో టెన్ పర్సెంట్ కమిషన్, అది డబల్, అంటే రెండు డాలర్ల ప్లేస్లో నాలుగు డాలర్లు వస్తుంది. ఇది చాలా పెద్ద ఆఫర్ అండి. ఎందుకనంటే మన కింద స్థాయి వాళ్ళని ఎవరి లెవెల్ కిందన వాళ్ళని వేసుకోమంటే మనకు వెళ్ళే లీడర్స్ తాలూకా లెవెల్స్ అనేది చాలా ఫాస్ట్గా కూడా అవుతాయి. అలాగే కింద వాళ్ళకు కూడా ఇన్కమ్ జనరేషన్ అనేది చాలా ఎక్కువగా ఎక్కువ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఇది చాలా పెద్ద ఆఫర్ అండి. ఇది యాక్చువల్గా నిన్నటి వరకు డిసెంబర్ ఫస్ట్ వరకు అని అన్నారు, కానీ ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు పొడిగించడం జరిగింది. అదే కాకుండా ఫోర్త్ లెవెల్ విన్ అయిన వాళ్ళకి రెండు వందల యాభై డాలర్లు, ఫిఫ్త్ లెవెల్ విన్ అయిన వాళ్ళకి థౌజండ్ డాలర్లు, సిక్స్త్ లెవెల్ విన్ అయిన వాళ్ళకి ఐదు వేల డాలర్లు, సెవెంత్ లెవెల్ విన్ అయిన వాళ్ళకి ముప్పై వేల డాలర్లు. చాలా చాలా పెద్ద ఆఫర్ ప్రకటించారండి. ఎటువంటి పరిస్థితుల్లోని కూడా ఈ ఆఫర్ మిస్ అవ్వద్దు. చాలా పెద్ద ఆఫరు. దీనివల్ల మన టీం ఇంక్రీజే కాకుండా మనకు వచ్చే ఇన్కమ్ అనేది చాలా మంచి మొత్తంలో ఇన్కమ్ వస్తుంది. ఒక లైఫ్ సెవెంత్ లెవెల్ అంటే టెన్త్ లెవెల్కి వెళ్ళక ముందే సెవెంత్ లెవెల్లోనే మనం సెటిల్ అయ్యే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చే స్థాయికి ఈ ఆఫర్ ఉంది. కరెక్ట్గా జాగ్రత్తగా దీన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎలా వర్క్ చేసుకుంటే బెటర్ అనేది అది మీ ఇష్టానికే వదిలేస్తున్నారు కంపెనీ. మీరు ఏ రకంగా కింద వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటారు, ఎర్లీ బర్డ్ బొనాంజాను మీరు మార్కెట్లోకి ఎలా తీసుకెళ్తారో అది మీ వ్యక్తిగతమైన విషయం. ఎందుకనంటే వాళ్ళకి మీరు ఎడ్యుకేట్ చేయడం వల్ల మీకు వచ్చే లాభం చాలా ఎక్కువ ఉంటుంది. కరెక్ట్గా అబ్జర్వ్ చేసి చూస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇది దీని తాలూకా ఆఫర్. ఇది ఎటువంటి పరిస్థితుల్లోని ఈ ఆఫర్లు, రెండు ఆఫర్లు, early bird bonanza plus level price, ఈ రెండు కూడా మీరు వినియోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత కేబీసీ గురించి తర్వాత కేబీసీ గురించి ఏంటనంటే, మనం ఎట్టి పరిస్థితుల్లోనే ఇప్పుడు ఇస్తున్న కేబీసీ ఆఫరు MooNEX ఎక్స్చేంజ్లోనే రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఐదు కాయిన్లు, సబ్స్క్రిప్షన్ చేసుకుంటే యాభై కాయిన్లు, ఫస్ట్ లెవెల్లో నలుగురిని అయితే వంద కాయిన్లు, నూట యాభై ఐదు కాయిన్లు మన ఇంటర్నేషనల్ కేబీసీ అనేది రావడం జరిగింది ఇప్పటి వరకు. దాన్ని నాలుగవ తారీఖు అర్ధరాత్రి నుంచి, నాలుగో తారీఖు రాత్రి పన్నెండు గంటల నుంచి, అంటే ఐదో తారీఖు నుంచి అది చిన్న మార్పు చేయడం జరిగింది. ఎందుకనంటే మన కేబీసీ డెవలప్మెంట్ గురించి మన కాయిన్స్ ఎక్కువ లేవు కాబట్టి, బయట కమ్యూనిటీకి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ఈ ఆఫర్ ఎలా స్టార్ట్ అయిందంటే, మీరు యాజ్ యూజువల్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటే వచ్చే ఐదు కాయిన్లు వస్తాయి. సబ్స్క్రిప్షన్ చేసుకుంటే వచ్చే యాభై కాయిన్లని పాతి కాయిన్లుగా కుదించడం జరిగింది. అదే నలుగురిని చేసుకుంటే వచ్చే వంద కాయిల్ని యాభై కాయిన్లుగా మార్చడం జరిగింది. ఇది పక్కాగా అందరూ కూడా అబ్జర్వ్ చేసి తొందరపడి చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఫస్ట్ ఐదు యాభై వంద ఉండేది, ఇప్పుడు ఐదు పాతిక యాభై అవుతుంది ఐదో తారీఖు నుంచి, అంటే నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఇది ఆఫర్ మారుతుంది. ఎప్పటి వరకు? బ్యాంకాక్లో ట్రేడింగ్ స్టార్ట్ అయినంత వరకు. అప్పుడు మరొక విధంగా మారుతుంది ఇది. ఎందుకంటే మన కేబీసీ డెవలప్మెంట్ అనేది మనకి అన్నిటికంటే ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని ఎలా చేస్తే బెటర్ అనేది ఒక డెసిషన్ తీసుకొని చేయడం జరు జరుగుతుంది. అందరికీ వెళ్ళాలనే ఆలోచనతోనే కాయిన్లు తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ ఆఫర్ని మాత్రం అందరూ చాలా చక్కగా వాడుకుంటారని నేను కోరుకుంటున్నాను. రేపు పొద్దున్న నాలుగో తారీఖు అర్ధరాత్రి లోపున ఎంతమంది చేసుకుంటే ఈ ఆఫరు అంతమందికి వర్తిస్తుంది. ఐదో తారీఖు నుంచి ఇది ఐదు పాతిక యాభై కింద మారుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఐదు యాభై వంద, ఇది ఐదు పాతిక వందగా ఐదు పాతిక యాభైగా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కేబీసీని మాత్రం ఒక అద్భుతమైన ఆఫర్ కింద భావించి అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. Thank you, thank you very much.